హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. రధసప్తమి వచ్చేసింది కదా, రేపే రధసప్తమి. కాకపోతే ఈరోజే సూర్యుడు రథమెక్కి వచ్చేసినట్టు ఎండ అయితే బాగా గట్టిగా కాస్తుందనమాట మా ఊర్లో. మరి మీ ఊర్లో ఎలా ఉందో నాకైతే తెలీదు. ఓకే, రేపు రధసప్తమి కదా, అందరూ వాకిట్లో రథం ముగ్గు వేసుకుని పాలు పొంగించుకుంటారు కదా, దానికోసం ఇలాగ చుక్కలతో రథం ముగ్గునైతే వేసేస్తున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. చాలా ఈజీ అండి. మీకు కలిపిడి ముగ్గులు తిప్పుల ముగ్గులు వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ అనమాట ఈ రథం ముగ్గు. ఒకసారి చెక్ చేసేయండి. తర్వాత మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇకపోతే రధసప్తమి గురించి నాకు తెలిసిన నాలుగు మాటలు అనమాట. కాకపోతే అమ్మ మీరు రధసప్తమి చేస్తారా అంటే నేనైతే రధసప్తమి చేయనండి. మామూలుగా ధ్యానం చేసుకుంటాను, ఓం సూర్యాయ నమః అని చెప్పేసి కొంచెం దేవుడికి దగ్గరగా ఉండే ప్రయత్నం అయితే చేస్తాను తప్ప వాకిట్లో పాలు పొంగేయడం, పూజ చేయడం అనేది నేను ఎప్పుడూ చేయలేదండి. మాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేదు, అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కాదు. మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి కూడా ఏదో అప్పట్లో పెద్దవాళ్ళు ఏదైనా ఒక కీడు జరిగింది అంటే దాన్ని అవాయిడ్ చేసేవాళ్ళు కదా, అప్పట్లో ఏదో జరిగిందంట అందుకని చెప్పేసి ఏదో కాదులేండి, మా అమ్మమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ కలిసి వాకిట్లో పాలు పొంగించుకుంటూ ఉంటే మా అమ్మమ్మ గారికి ఆవు ఉండేదంటండి, గోమాత. మరి తనకి ఏమయ్యిందో పొలంలో ఏం జరిగిందో తెలీదు. మార్నింగ్ పొలానికి తీసుకెళ్లారంట. ఇంటికి వచ్చి వీళ్ళందరూ పూజ చేసుకుంటుంటే పక్కనే పడుకొని ఆ ఆవు చనిపోయిందంటండి. అందుచేత మా వాళ్ళు ఇంకా రధసప్తమి పూజని అవాయిడ్ చేశారు. ఇంక నాకు అదే అలవాటు అయిపోయి ఇక్కడికి వచ్చిన అత్తయ్య గారు వాళ్ళు చేస్తారు, అయినా సరే నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించేది కాదు. అలా కాదు అత్తవారు ఆనవాయిని బట్టి చేయొచ్చు, అలా మానేయకూడదని వాళ్ళు వీళ్ళు అంటే రెండు సంవత్సరాలు నేను ఇల్లంతా శుభ్రం చేసుకుని పనులన్నీ క్లీన్ చేసుకుని అన్నీ నీట్గా పెట్టుకుని రేపు పూజ చేసుకుందాము అనుకుని రెడీ అయినా కానీ రెండు సంవత్సరాలు కూడా నాకు అడ్డు వచ్చేసిందండి. ఇంక ఇది మనకి సెట్ కాదు అని చెప్పేసి నేనైతే ఈ రధసప్తమి పూజనైతే చేయను. కాకపోతే చేసేవాళ్ళకి చిక్కుడుకాయ రథాలు చేసివ్వడం, ఇలా ముగ్గు పెట్టమంటే ముగ్గు పెట్టివ్వడం, వాళ్ళకి ఏదో నాకు తోచిన హెల్ప్ చేయడం అంటే అత్తయ్య గారు వాళ్ళకి చేసేదాన్ని అనమాట. నేనైతే దీపారాధన ఎప్పుడు చేయలేదు. ఇక ధ్యానం అంటే అది మన మనసులోంచి వచ్చేది కదండి. అందులోనూ సూర్యనారాయణమూర్తి అంటే ఎవరు? మనకి ప్రత్యక్ష దైవం, కనిపించే ప్రత్యక్ష దైవం. ఎటువంటి ఫలాపేక్ష లేకుండా అంటే దేవుళ్ళకు ఉండదు అని అంటారు, అయినా సరే ఈ సూర్యనారాయణమూర్తి వారు ఆయనంటూ లేవకపోతే, ఆయనంటూ బయటకు రాకపోతే ఈ లోకమంతా చీకటైపోతుంది కదండి. ఒక్క రెండు రోజులు ఎప్పుడైనా ముసురు పెట్టేసి సూర్యుడు కనిపించకపోతే జనాలు అందరూ అల్లాడిపోతారు. అందరూ కూడా బాబో ఇంకెప్పుడొస్తుందో ఎండ, ఎప్పుడొస్తుందో వెలుతురు, ఎప్పుడొస్తుందో అని చెప్పేసి మూడో రోజు ఎండ వచ్చినప్పుడు పక్షులే కాదు, చెట్లే కాదు, మనుషులే కాదు, పురివిప్పిన నెమలులల్లే ఆడతారనమాట. ముప్పై రోజులు ఎండైనా భరించగలం కానీ మూడు రోజులు వర్షం భరించలేము అని అంటారు. ఎప్పుడైనా విన్నారా? అది నిజమే కదండి.
ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తి వారు కనిపించకపోతే ప్రజలకి మనుగడ లేదు. అలాంటి గొప్ప దేవుడు ఈ సూర్యనారాయణమూర్తి వారు. ఆయనకి మనం సంవత్సరం పొడుగుతున చేసినా చేయకపోయినా కనీసం ఈ రోజైనా పూజ చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, ఆయన మంత్రాలని పఠించుకోవడం, లేకపోతే ఆయన చరిత్రల్ని మాట్లాడుకోవడం, ఇలా స్వామివారిని మనసులోనే ధ్యానించుకోవడం అనేదైనా కనీసం చేయాలండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ అలా చేయలేకపోయినా, అలవాటు లేకపోయినా కనీసం ఈ ఒక్క రోజైనా సూర్యుడు ఉదయించేటప్పుడు ఎదురుగా నించుని సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం, జస్ట్ నీళ్ళు అనమాట, శుభ్రమైన పరిశుభ్రమైన నీళ్లు తెచ్చుకుని ఆ నీళ్లను దోసిట్లో పోసుకుని మూడు సార్లు అలాగ సూర్యుడికి చూపించి అలా పైకి విసిరి నమస్కరించుకుంటే ఎంతో మంచిదనేసి మన శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. నేనైతే పూజ చేయనని చెప్పాను కదండి, జస్ట్ అలా నమస్కారం అయితే చేసుకుంటాను. అప్పుడు కూడా మొన్న ఒక వీడియోలో నేను షేర్ చేశాను ఈ మంత్రాన్ని అనుకుంటానని చెప్పేసి. ఒకసారి అప్పుడు ఇప్పట్లో ఇప్పట్లో కాదండి, ఇదివరకు హరిద అదే హరికథలు చెప్పేవాళ్ళు, దాసులు వచ్చేవాళ్ళు కదా, ఆయన్ని అడిగాను సూర్య నమస్కారం చేసుకునేటప్పుడు ఏం చదువుకోవాలి అంటే ఆయన చెప్పారన్నమాట. అదే మంత్రాన్ని మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి. ఓం శ్రీ సూర్య భగవాన్ ఉదయే బ్రహ్మ, మధ్యాహ్నం మహేశ్వర, సాయంకాలం సదా విష్ణు, త్రిమూర్తచ్చ దివాకర, భానుభాస్కర మార్తాండ, చంద్రశ్రీ ఉషాచాయ పద్మినీ సమేత ఓం శ్రీ సూర్య భగవాన్ ఆత్మ సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ.
ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఉదయ భాస్కరాయ నమః. ఏదో ఒకటి మీకు ఏదొస్తే అది చదువుకొని పూజ చేసుకోండి.